ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే mulla Pandhi గృహ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. చూడండి చిన్న గృహ, ఇక్కడ మనుషులు అయితే పట్టరు. ఒక ట్రై చేసి ఎలాగైనా లోపలికి వెళ్ళి ముళ్ళ పందిని చూడాలి. ముళ్ళు ఏమైనా కుచ్చుకుంటాయనేసి ఇగో మండలు అయితే పెడుతున్నా అనమాట. ఇప్పుడు మనం దీంట్లో పాక్కుంటూ వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్దాం. లోపల చీకటిగా ఉంది, లైట్ వేసుకున్నా.
చాలా ఇరుకుగా ఉంది.
ఆన్ చేసిన లైట్ ఆన్లోనే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఇంత కష్టపడి మీకోసం వీడియో తీస్తున్నాను.
ఫ్రెండ్స్ గృహ లోపలికి అయితే వచ్చాను. చూడండి ఎంత చీకటిగా ఉందో, మనుషులు పట్టలేనంత చిన్నగా ఉంది గృహ.
అటు ఇటు దారులు ఉన్నాయా?
పెద్ద గృహ ఇది.
లోన వెడల్పు ఉంది. అటు ఇటు మొత్తం కవర్ చేయి.
భూత్ బంగ్లా కూడా ఇంత భయంకరంగా ఉన్నది ఫ్రెండ్స్. అక్కడ ఏదో వైట్గా అయితే ఉంది చూడండి ఒకసారి.
ఇంట్రెస్టింగ్ ఉంది.
ఏం సార్ బాబోయ్, చాలా రిస్క్. ఇలాంటి కష్టాలు మీరు పడలేదు. లోపలికి వెళ్తే మామూలుగా చుక్కలు కనబడ్డాయి. ఫ్రెండ్స్ చూశారు కదా, లోపలికి మనం mulla Pandhi తప్ప మనుషులు అయితే ఎవరు వెళ్ళలేరు. కానీ ఇలాగా కష్టపడి లోపలికి వెళ్ళా. లోపలైతే ఏంటి ఏంటి ఉన్నాయి, చాలా ఉన్నాయి Guhalu, కాకపోతే వెళ్ళడానికి అయితే వీల్లేదు. ఫ్రెండ్స్ చాలా కష్టపడి అయితే వీడియో చేశా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. మరో వీడియోలో కలుసుకుందాం. Okay, bye bye.